గ్రామాల్ని ఒక నగరంగా ప్రకటించి దానికి అమరావతి అని పేరు పెట్టి అప్పుడు మళ్ళీ అమరావతి క్లాష్ రాకూడదు కదా, అది అమరావతి 2 అన్ను లేకపోతే దాన్ని కూడా అమరావతిలో కలిపేసిను రాజధానిగా అనౌన్స్ చేసి తద్వారా అప్పుడు కేంద్రానికి పంపించి ఇది అంటే దాన్ని అప్పుడు బౌండరీస్ ఫిక్స్ చేస్తానమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ బౌండరీస్ ఎదిగో ఈ ఊరు నుంచి వెలగపూడి దగ్గర నుంచి అమరావతి వరకు, లేదా అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నటువంటి కృష్ణానది వరకు, లేదంటే కనుక ఇటు పక్కన ఉండవల్లి దగ్గర నుంచి గుంటూరు బార్డర్లో ఉన్నటువంటి ఆ నంబూరు దాకానో కాకాని దాకానో ఇట్లాగా ఎంతవరకు అని చెప్తే అంతవరకు అమరావతి అన్నట్టు వీళ్ళు జ్యూరిస్డిక్షన్ రాసి ఇయ్యాలా, ఇవన్నీ పంపించాలి.
హ్మ్. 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 హ్మ్.
అది అసలు పంపించలేదు కదా.
హ్మ్. హ్మ్.
అమరావతి అంటే యాజ్ పర్ సిఆర్డిఏ లెక్క ప్రకారం Amaravati capital regional development authority, it is like HMDA.
అంతే. హ్మ్. అంతే. హ్మ్.
ఉడానే పేరు మార్చారు.
హ్మ్.
ఇదివరకు VGTM UDA అని ఉండేది, Vijayawada Guntur Tenali Mangalagiri urban development authority.
హ్మ్. అన్నీ కలిపి.
దాన్ని మార్చి సిఆర్డి అని పెట్టారు, క్యాపిటల్ Regional development Authority అన్నట్టు.
హ్మ్. హ్మ్. development authority. హ్మ్.
ఇప్పుడు అది రాజధాని అవ్వదు కదా.
అవును. హ్మ్.
హైదరాబాద్ వేరు, హెచ్ఎండిఏ వేరు.
అలాగే. ఆన అంతే.
హైదరాబాద్ పరిధి కార్పొరేషన్, హెచ్ఎండిఏ దానికంటే ఎక్స్పాన్షన్.
హ్మ్.
ఇప్పుడు సిఆర్డి అనేది అమరావతికి ఎక్స్పాన్షన్.
హ్మ్.
కాబట్టి అమరావతి ఎంత అన్నటువంటిది కేంద్రానికి మనం ఏం పంపించలే.
హ్మ్.
jagan వచ్చాక దాన్ని తీసేస్తున్నామా మూడు రాజధానులు అన్నాడు కాబట్టి ఇది పంపించుతా ఆపేశాడు.
హ్మ్. హ్మ్.
ముందు పంపించాడు, తర్వాత మళ్ళీ విత్డ్రా చేసుకుంటున్నాం అన్నాడు కోర్టులో కూడా మూడు రాజధానులు.
హ్మ్. ఏది అమరావతిదా? 3 రాజధానులు. హ్మ్.
దాంతో అది ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు క్యాపిటల్ ఏంటంటే నథింగ్.
హ్మ్.
ఇప్పుడు ఏం తేల్చాలి అంటే జూన్ 1వ తారీఖుకి జూన్ 2వ తారీఖుకి స్టేట్ డివిజన్ డేట్ 10 సంవత్సరాలు అయినటువంటి సందర్భం మనకి.
హ్మ్. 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 అవును.
విభజన చట్టం 10 ఏళ్ళకి వర్తిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఏదన్నా ఆర్డినెన్స్ తెచ్చి విభజన చట్టం